Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి విండోస్ కి సన్సైడ్ డిజైన్స్. ఈ డిజైన్స్ అనేవి ఎందుకు పెట్టుకోవాలి, దీనివల్ల యూజ్ ఏంటి, ఈ సన్సైడ్స్ అనేవి పెట్టుకోకపోవటం వల్ల మనకు కలిగే నష్టాలేంటి, ఇలాంటి విషయాలన్నీ క్లియర్ గా అయితే తెలుసుకుందాం. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న ఈ డిజైన్ ని ఎలా డిజైన్ చేసుకున్నారు అనేది కూడా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఇది కూడా మన ఇంటి నిర్మాణంలో మెయిన్ మెయిన్ పార్ట్ అని చెప్పుకోవచ్చండి. చాలా మంది డిజైన్స్ అనేవి ఇప్పుడు పెట్టుకోవట్లేదు, అంటే ప్లెయిన్ గా వాల్ అనేది వదిలేస్తున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అవి ఏంటో తెలుసుకుందాం. అలాగే అసలు ముందు ఈ సన్సైడ్స్ అంటే ఏంటి, మనకి ఇవి చేసే ఉపయోగం ఏంటంటే మన ఇంటిలోకి వర్షపు జల్లు అనేది లోపలికి రాకుండా అడ్డుకోవటంలో ఇవి బాగా సహాయపడతాయి. అలాగే ఎండ కూడా ఎక్కువగా మన ఇంటి లోపలికి రాకుండా సూర్యరశ్మిని అడ్డుకుంటానికి కూడా ఈ విండోస్ కి చుట్టూ వేసుకునే సన్సైడ్స్ అనేవి మనకి ఉపయోగపడతాయి. అలాగే వేడిగాలు, ఎండాకాలంలో వచ్చే వేడిగాలుల నుంచి కూడా ఇవి కొంచెం విండోస్ ని మనకి సేఫ్ జోన్ లో ఉంచడానికి సహాయపడతాయి. అలాగే రస్ట్ పట్టడం, మనకి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వచ్చే ఈ చల్లగాలుల్ని కొంతమేరకు నిరోధించి మనకి ఈ రస్ట్ పట్టడం ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఎక్కువ రోజులు మన యొక్క విండోస్ కానీ వీటి యొక్క లైఫ్ అనేది ఎక్కువ రోజులు ఉండేటట్లు ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. అలాగే ప్రైవసీ అండి, ప్రైవసీకి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. ఎగ్జాంపుల్కి మనకి ఏంటంటే మనం లోపల నుంచి చూసామనుకోండి, ఎదురు అలాగే సైడ్ కొంతమేరకు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అదే బయట నుంచి చూసే వాళ్ళకి ఒక కార్నర్ నుంచి చూసారంటే ఈ సన్సైడ్స్ అనేవి ఉండటం వల్ల వారికి కనపడదు. విండోకి ఎదురుకి వస్తే మాత్రమే ఆ ఫ్రంట్ విండోలో నుంచి మనకి కనిపించే ఛాన్సెస్ అనేవి ఉంటాయి, అంటే విండో తీసినప్పుడు. సో ఇలాంటి ప్రైవసీ ఇష్యూస్ కూడా ఈ సన్సైడ్స్ అనేవి ఉపయోగించుకోవటం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా మనకి బాగా ఉపయోగపడతాయి. అలాగే మనకి ఇంటీరియర్లో ఉపయోగించుకునే ఫర్నిచర్స్ కానీ ఇలాంటివన్నీ ఏంటంటే మనకి లోపల పక్క ఉంటాయి. వర్షం పడినప్పుడు ఈ వర్షపు జల్లు అనేది కొంచెం లోపలికి వచ్చి తడుస్తుంది ఏమో అని చెప్పి చాలా మంది భయపడుతూ ఉంటారు. ఇలాంటి సన్సైడ్ ఉపయోగించుకోవటం వల్ల తడవు. ఇవి లేకుండా మనం డైరెక్ట్ గా ఉత్త వాలే ఉందనుకోండి, కంపల్సరీ మీకు వర్షపు చినుకులు అనేవి పడ్డప్పుడు కానీ వర్షపు జల్లు అనేది కొట్టేటప్పుడు కానీ మీకు విండోస్ ద్వారా కొంచెం లోనకి వచ్చి మీ యొక్క ఫర్నిచర్ అనేది పాడయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఈ సన్సైడ్స్ అనేవి ఉపయోగించుకోవటం వల్ల అలాంటి సమస్యలు అనేవి ఉండవన్నమాట. అలాగే మనం పెట్టుకునే కిటికీలు ఏ కిటికీలైనా పెట్టుకోవచ్చు, యూపీవీసీ విండోస్ పెట్టుకోవచ్చు, లేకపోతే మనకి వుడ్ విండోస్ పెట్టుకోవచ్చు. ఇలా ఏవి పెట్టుకున్నా సరే ఈ విండోస్కి కలప అనేది త్వరగా తడిచి పాడవకుండా ఈ యొక్క సన్సైడ్స్ అనేవి ఉపయోగపడతాయి. అలాగే యూపీవీసీ ఇలాంటి వాటిలో ఏంటంటే బెండులు రాకుండా మనకి ఎక్కువ కాలం లైఫ్ ఉండేటట్లు మన యొక్క విండోస్ లైఫ్ అనేది పెంచడంలో ఈ సన్సైడ్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. అలాగే చాలా మంది నార్మల్ గా వాల్స్ విండోస్ పైన వాల్స్ అనేవి నార్మల్ గా వదిలేసుకుని సన్సైడ్స్ ఏమి పెట్టకుండా వదిలేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళకి ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని వచ్చి కంపల్సరీ మళ్ళీ దానిపైన కొంచెం పగలగొట్టించుకొని దానిపైన రేకులు కానీ లేకపోతే మళ్ళీ ఏదైనా కొంచెం మెష్ అనేది మెత్తి దానితోటి మళ్ళీ సన్సెట్స్ అనేవి చేయించుకుంటూ ఉంటారనమాట. ఇలాంటివి మేము చాలా అయితే చూడటం జరిగింది. సో మీరు ఎవరైనా సరే ఇంటి నిర్మాణం అనేది చేసుకుంటున్నప్పుడు ఈ సన్ సైడ్స్ కూడా పెట్టించుకుంటానికి ట్రై చేయండి. సన్ సైడ్స్ అంటే మీరు ఇక్కడ చూస్తున్న డిజైన్ టైప్లోనే పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన డిజైన్ అనేది మీ యొక్క విండో పైన కొంచెం క్రాస్గా ఉండే డిజైన్స్ కానీ ఇంకా చాలా చాలా డిజైన్స్ అనేవి ఉంటాయి. మీకు తక్కువ బడ్జెట్లో అయిపోయే డిజైన్స్ ఏవైనా సరే మీరు చేయించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ డిజైన్ అనేది ఈ విండోస్కి ఎలా డిజైన్ చేశారంటే పైన కాంక్రీట్ అనేది వేసేసి ఈ సైడ్స్ వచ్చేసరికి మనకి డోమ్స్ అనేవి మెత్తి కింద వచ్చేసరికి ఇటుకరాళ్ళు అనేవి మనకి వాల్లోకి ఫిట్ చేసి ఈ యొక్క సన్ సైడ్స్ ని బిల్డ్ చేయడం జరిగింది. సో ఇది చూస్తున్నారు కదా, మొత్తం కూడా కింద నుంచి పైదాకా ఒకే యూనిఫామ్ గా చాలా స్ట్రాంగ్ గా ఉండేటట్లు ఈ యొక్క సన్ సైడ్స్ ని బిల్డ్ చేయడం జరిగింది. ఇప్పుడు అటువైపు ఒక విండో, ఇటువైపు ఒక విండో, రెండు విండోస్ వచ్చినాయి. రెండు విండోస్ కలిపి మొత్తం ఒకటే సన్ సైడ్ అనేది రావటం జరిగింది అనమాట. సో ఇక్కడ ఉన్న ఈ హౌస్ లో ఇలా డిజైన్ అయితే చేసుకున్నారు. ఇలా యూస్ చేయడం కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. అందరూ ఇలానే చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు తగ్గట్టు మీ బడ్జెట్ లో మీరు చేసుకోవచ్చు. ఫైనల్ గా మీరు ఇప్పుడు చూసిన ఈ డిజైన్ మొత్తం పూర్తయిన తర్వాత ఓవరాల్ లుక్ అనేది మనకి ఈ విధంగా అయితే రావడం జరిగిందండి. వీటిలో యూపీవీసీ విండోస్ అనేవి యూస్ చేసుకోవడం జరిగింది. మనకి కింద బార్డర్ టైపు, అలాగే పైకి వచ్చేసరికి క్రాస్ డిజైన్, అలాగే పైన ఇందులో లైటింగ్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టేసి చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు ఈ యొక్క సన్సైజ్ ని డిజైన్ అయితే చేయడం జరిగిందనమాట. ఇవి లుక్ పరంగా మనకి చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి. అలాగే వీటి వల్ల ఇంకా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి జనరల్ గా ఏసీలు అనేవి మనం పెట్టుకుంటూ ఉంటారు. ఏసీలు అనేవి ఇప్పుడు ఈ సన్సైడ్ అనేది ఉంది కాబట్టి వీటిపైన డైరెక్ట్ గా ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. అదే సన్సైడ్ కానీ లేకపోయినట్లయితే మనం ఏంటంటే మనకి వాల్లో ఒక రాడ్ అనేది వేయించుకొని, యాంగిలర్స్ ఉంటాయి కదా, అలాంటి యాంగిలర్స్ అనేవి వేయించుకొని ఏసీస్ అనేవి పెట్టించుకోవాల్సిన పని అయితే ఉంటుందన్నమాట. సో ఈ సన్సైడ్ అనేవి పెట్టుకోవడం వల్ల మనకి ఏసీలు కూడా వీటిపైన పెట్టుకొని ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా అన్ని విధాలా కూడా ఈ సన్సైడ్స్ అనేవి ఉపయోగపడతాయి. మీ విండో అనేది సైజు చిన్నగా ఉంటే మీరు చిన్న డిజైన్ తోటే ఈ సన్సైడ్ని బిల్డ్ చేసుకోండి. సో ఇవి లేకుండా మాత్రం ఉంచుకోకండి, ఇవి ఉంటే చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట మన హౌస్కి. ఇప్పుడు అందరూ కాస్ట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసరికి ఈ కాస్ట్ కటింగ్లో ఈ సన్సైడ్స్ అనేవి పెట్టించుకోవట్లేదు. సో తప్పకుండా మీ ఇంటి నిర్మాణం చేసుకుంటున్నట్లయితే ఇలాంటివి పెట్టించుకోవడానికి ట్రై చేయండి. సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉపయోగపడుతుంది, నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.